ఆస్ట్రేలియా ఇండియా రెండో వన్డే భారత్ పరాజయం, ఫీల్డింగ్ తప్పిదాలు, సిరీస్ కోల్పోయింది. మ్యాచ్ వివరాలకు వెళితే భారత్ ఓటమి పాలైంది. దీంతో ఆస్ట్రేలియా మరో మ్యాచ్ మిగిలి ఉండగానే వన్డే సిరీస్ కైవసం చేసుకుంది. భారత్ మొదటి బ్యాటింగ్ చేసి 264 పరుగులు చేయగా ఆస్ట్రేలియా 8 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. మ్యాచ్ వివరాలకు వెళితే TeamIndia టాస్ ఓడిపోవడంతో ఆస్ట్రేలియా ఫీల్డింగ్ ఎంచుకుంది. భారత జట్టుకు ఓపెనింగ్ పేలపంగా దక్కింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ 9 పరుగులు మాత్రమే చేసి అవుట్ అవ్వగా విరాట్ కోహ్లీ ఖాతా కూడా తెరవకుండా వెనుదిరిగాడు. కోహ్లీ తన కెరియర్లో వరుసగా 2 వన్డేల మ్యాచ్లో 0 పరుగులకి అవుట్ అవ్వడం ఇదే తొలిసారి. ఆ తర్వాత రోహిత్ శర్మ 73 పరుగులు, శ్రేయస్ అయ్యర్ 61 పరుగులు మూడో వికెట్కి సెంచరీ భాగస్వామ్యం నెలకొల్పింది. చివరిలో AxarPatel 44 పరుగులు చేయడంతో భారత్ ఎలాగోలాగా 50 ఓవర్లో 9 వికెట్లకు 264 పరుగులు చేయగలిగింది. ఆస్ట్రేలియా ఛేదనలో మాథ్యూ షార్ట్ ఇన్నింగ్స్ నిలబెట్టాడు. కానీ అతనికి భారత ఫీల్డర్లు లైఫ్లు పంచారు. 16 ఓవర్లో నితీష్ రెడ్డి బౌలింగ్లో AxarPatel సులభమైన క్యాచ్ వదిలేశాడు. ఆ సమయంలో షార్ట్ కేవలం 24 పరుగులే ఉన్నాడు. 29వ ఓవర్లో సుందర్ బౌలింగ్లో సిరాజ్ మరో క్యాచ్ వదిలేశాడు. అదే కాక ఒక రన్అట్ అవకాశం కూడా KLRahul చేజేతులారా వదిలేశాడు. ఈ మూడు తప్పిదాలు ఆస్ట్రేలియా విజయానికి మార్గం చూపించాయి. ఒకవేళ ఆ క్యాచ్లు పట్టుకుని ఉంటే మ్యాచ్ భారత్ వైపు మొగ్గు చూపడానికి అవకాశం ఉంది. ఆస్ట్రేలియా మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ కైవసం చేసుకుంది.